విధి నిర్వహణలో ఎంతో బిజీగా ఉండే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పనిలో పనిగా తన సొంత నియోజకవర్గ ప్రత్యేక దృష్టిని ఎప్పటికప్పుడు అధికారుల యంత్రాంగానికి దిశానిర్దేశం చేస్తూ అభివృద్ధిలో భాగస్వాములు కొడంగల్ కు సంబంధించి ప్రత్యేకమైన అభివృద్ధి కమిటీని ఆయన ఇటీవలే కమిటీ ద్వారానే అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం నిరంతరం పర్యవేక్షించడం జరుగుతోంది. కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ పనుల పురోగతిపై సీఎం రేవంత్ రెడ్డి నేడు ఇక్కడ రాష్ట్ర సచివాలయంలో సమీక్షా సమావేశం నిర్వహించారు. అభివృద్ధి పనులపై ఆయన అధికారులతో చర్చించారు. సంబంధిత ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. జిల్లా సాగునీటి ప్రాజెక్టులపైన ప్రత్యేక దృష్టి సారించాలని అధికారులకు సూచించిన సీఎం వాటిని నిర్మితమైన గడువులోగా పూర్తి చేయాలని ఆదేశించారు. కొడంగల్లో ఫిష్ మార్కెట్ ఏర్పాటుకు ప్రతిపాదనలు సిద్ధం చేయాలని అధికారులకు ఆదేశమిచ్చారు. మద్దూరు రెసిడెన్షియల్ క్యాంపస్ నిర్మాణంపై పలు సూచనలు చేసిన సీఎం ఆ దిశగా క్రియాశీలకంగా వ్యవహరించాలని కోరారు. ఇక నుంచి కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ పనులపై ప్రతి నాలుగు వారాలకోసారి రివ్యూ చేస్తారన్న సీఎం పెండింగ్ పనులను కూడా మరోవైపు పూర్తి చేయాలని ఆదేశించారు.